నాకు భగవంతుడు నన్ను ఎంతటి చల్లని చూపులు చూశాడంటే ఆ సంతృప్తి నా ముఖంలోనే కనిపిస్తుంది. ఏవైనా వేదనలు బాధలు ఉంటే మన కళ్ళే చెప్తాయి. యాక్చువల్గా నాకు ఒక మంచి అల్లుడిని భగవంతుడు ప్రసాదించాడు. సాధారణంగా అల్లుళ్ళు కూడా హెరాస్ చేసే వాళ్ళు ఉంటారు, కానీ మా అల్లుడు నాకు కొడుకు ఒక రకంగా. నా కొడుకు దూరంగా ఉన్నందుకు అన్ని బాధ్యతలు సక్రమంగా మా ఇంట్లో ఏది లేకపోయినా ఏది ఉన్నా అడగకపోయినా అడిగినా ప్రతి పని తను తలలో నాలుకలై తను మాకన్నీ ఇప్పటి వరకు అమర్చి పెడుతున్నాడు. సో దానికి నేను సభాముఖంగా, చిన్నపిల్లవాడు కాబట్టి మనం వాళ్ళని కృతజ్ఞతలు తెలపకూడదు, ఆశీర్వదించాలి. ఇక మాకు నేను పెళ్ళై వెళ్ళిన తర్వాత సాధారణంగా ఆడబిడ్డలు అర్ధమగుళ్ళు అంటారు. వాళ్ళు కూడా నన్ను ఎప్పుడు ఏనాడు ఇంత చిన్నగా కూడా వేధించలేదు. ఒక రకంగా ఎప్పుడన్నా మా అత్తగారు ఏదైనా ఒక చిన్న మాట అన్నా వాళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు. ఎవరిని? తల్లిని కాదు, నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు. ఏమంటే, అమ్మ ఊరుకో, ఎంత మంచిది ఆ అమ్మాయి, అటువంటి అమ్మాయిని పట్టుకొని నువ్వు ఎందుకు అంటున్నావు, ఏం అనాల్సిన అవసరం లేదు అని వాళ్ళు ఎప్పుడూ కూడా 100% సపోర్ట్ నాకు మా ఆడపడుచులు ఇచ్చారు. సో సభాముఖంగా వాళ్ళకు కూడా నేను నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇక తర్వాత మా మరుదులైనా సరే ఎవరైనా సరే అందరూ ఒక తలలో నాలుకలాగా మేమంతా ఒక మంచి కుటుంబంలాగా ఏ రకమైనటువంటి బాధలు లేకుండా, ఎవరిలో ఎవరికి కూడా జలసీ లేకుండా అందరము హ్యాపీగా ఉన్నటువంటి మంచి కుటుంబం. ఇటు ఇన్లాస్ అవనియండి, అటు నా పుట్టింటి వాళ్ళు అవనియండి. ఇప్పటికి కూడా మా బ్రదర్స్ సిస్టర్స్ ఇంతింత ఏజ్ వచ్చిన తర్వాత కూడా మేము ఆరుగురం పిల్లలం, మేము ఆరుగురం మా తల్లిదండ్రులకి. ఈ రోజుకి అందరం కలిసిమెలిసి ఒక ఫంక్షన్ ఉన్నా లేకపోతే ఫోనుల ద్వారా అయినా ఎంతో యూనిటీతో ఉంటాం. ఇందాక మా తమ్ముడు చెప్పినట్టు మా పెద్ద తమ్ముడు ఒకడు ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. వాడు నన్ను ఎప్పుడు చెంచగిరి చేస్తుంది, ఇది ఒక చెంచా అంటాడు నన్ను. ఎందుకు అంటే వాడికి అప్పుడప్పుడు కోపం వచ్చింది నా మీద. అందరు ఆమెను ఎందుకు అడుగుతారు, పెద్దక్క ఉంది కదా, అక్కను కాకుండా రెండో ఆమెకి ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని. పాపం మా అక్క కూడా అసలు నా ఏమి అనేది కాదు, తన తర్వాత నేను ఉన్నా కూడా నిజంగానే కుటుంబం అంతా మంచి సలహాలు ఇస్తుంది అని అందరూ ఇస్తానో ఇవ్వనో నాకు తెలియదు, కానీ నా సలహాను మాత్రం వాళ్ళందరూ పాటించేస్తారు మొత్తం యావత్ కుటుంబం. మా తల్లిదండ్రులు కూడా ఎక్కువగా నేను ఫ్రైడే రోజు పుట్టానని ఇంటికి లక్ష్మీదేవి అని మా అమ్మ నన్ను ఎప్పుడు ఎక్కడ ఏ చిన్న కార్యక్రమం చేసుకోదలిచినా ఎదురు రమ్మంటారు. మా కుటుంబంలో ఈ రోజు కూడా ప్రతి ఒక్కళ్ళు నన్ను ఎదురుగా రమ్మంటారు. ఇది నా కుటుంబ నేపథ్యం.